యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును ఎస్తేరు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినపు వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం పెనమలూరు వాస్తవ్యులు చాగర్లమూడి శ్యామ్ గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు స్వరూపరాణి జాన్సన్ గారు, నానమ్మ తాత బాలకోటేశ్వరరావు విజయలక్ష్మి గారు, అమ్మమ్మ తాతగారు మందలపు రాజారావు కన్యాకుమారి గారు, సహోదరి పవిత్ర. చాగర్లమూడి శ్యామ గారికి ప్రభు ఆశీర్వాదం కలుగునట్లు ప్రార్థన చేద్దాం. ఎపిసోడ్ సహకారులు నేటి దినం నుండి మాసాంతం వరకు అనుదినం కావాలి, ప్రార్థించమని మనవి చేస్తున్నాను. అలాగే ఈ దినం ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం కావున యేసే పరిష్కారం ప్రేక్షకులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి మీ దాసులు చాగర్లమూడి శ్యామ్ గారిని దీవించండి. మీరిచ్చిన జన్మదినం కొరకు వందనాలు. కుటుంబ సభ్యులను ఆశీర్వదించండి. మా రక్షకుడా వాక్యము ద్వారా మాతో మాట్లాడు. మా రక్షకుడైన యేసయ్య ద్వారా వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలము ఎస్తేరు గ్రంథంలోని సమీక్ష గత దినం చెప్పిన దానికి కొనసాగింపు మనం ధ్యానం చేస్తాం. తర్వాత మొదటి అధ్యాయం ప్రారంభించుకుందాము. ఎస్తేరు యొక్క చరిత్ర చాలా అద్భుతమైనటువంటి చరిత్ర. బైబిల్ గ్రంథం వరుస క్రమాల్లో ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు అట్లా వరుసలో పెట్టిన ఎజ్రా నెహెమ్యాల కంటే ముందటి కాలంలో జరిగిన చరిత్ర ఎస్తేరుది. వాస్తవంగా ఎస్తేరును ముందు పెట్టాలి, తర్వాత ఎజ్రా, తర్వాత నెహెమ్యా రావాలి. కానీ అలా రాలేదు ఆర్డర్. ఎజ్రా, నెహెమ్యా, తర్వాత ఎస్తేరు వచ్చింది. ఎస్తేరు గ్రంథం తర్వాత వచ్చిన యోబు గ్రంథం ఉంది చూశారు, ఇది అన్నింటికంటే ఏన్షియంట్ బుక్. ఆది కాండంలో దీని మూలాలు కనిపిస్తాయి.
కనుక ఇంకా ప్రాచీన గ్రంథం అది యోబు. కానీ బైబిల్ సమీక్షించినప్పుడు సెప్టువాజెంట్ ఒక క్రమంలో వాటిని ఏర్పాటు చేస్తూ చారిత్రక గ్రంథాలు అలాగే గద్య భాగం అలా విభజన ఇచ్చినప్పుడు అలా పెట్టడం జరిగిందనమాట. ఎస్తేరు యొక్క వాస్తవమైనటువంటి పేరు హదస్స. హదస్స అనేటువంటి పేరు తర్వాత ఎస్తేరుగా వెలుగొందింది. ఎస్తేరు అనే మాటకు అర్థం నక్షత్రం, నిజంగానే స్టార్ అన్నమాట. చూడండి, మనం ఈ దినాల్లో ఈ ఫిల్మ్ యాక్టర్స్లో స్టార్స్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. మగాళ్ళనే స్టార్ అంటాం కదా, ఆడపిల్లలు కూడా ఇప్పుడు స్టార్ అంటున్నారు. ఇరవై ఒకటో శతాబ్దంలో ఇప్పుడు విమెన్ని స్టార్ అంటాం చూస్తున్నాం. కానీ ఆ దినాన క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై ఐదు ఆ కాలంలోనే ఆవిడ స్టార్ అని పిలిచారు. నిజంగా నక్షత్రమే ఆవిడ. దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనంలో ఎందరూ అనేకులను నీతి మార్గము వైపు త్రిప్పుదురో వారందరూ ఆకాశ మండలమందలి జ్యోతులను పోలి ప్రకాశిస్తారు అని రాశాడు. స్టార్స్ అని రాశాడు అక్కడ. నిజంగా ఈవిడ ప్రకాశించిన నక్షత్రం ఎస్తేరే. ఈమె యొక్క బ్యాక్గ్రౌండ్ మనం చూస్తున్నప్పుడు ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయం ఐదో వచనం నుండి వ్రాయబడిన మాటల్లో, బబులోను రాజైన నెబుకద్నెజరు యూదులను బబులోనుకు చెరగా తీసుకుని క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఐదులో ఒక పర్యాయం, ఆరు వందల్లో ఒక పర్యాయం వెళుతున్నప్పుడు వెళ్ళినప్పుడు బెన్యామీను గోత్రమునకు కీషునకు పుట్టిన షిమీ కుమారుడగు యాయీరు వంశస్థుడైన మొర్దెకై అనేవాడు ఉండేవాడు. ఆ మొర్దెకై యొక్క పినతండ్రి కుమార్తె హదస్సా. ఈమె అనాథ, తల్లిదండ్రులు లేరు, చనిపోయారు. అనాథ అయితే ఆవిడ్ని మొర్దెకై పెద్ద తండ్రి కుమారుడు అంటే అన్నగారు వరుస, అతను పెంచుకున్నాడు. కనుక ఈవిడ ఒక అనాథ స్థాయి నుండి పట్టమహిషి స్థాయికి ఎదిగింది. జాగ్రత్తగానండి, ఎందుకు ఎదిగింది? దేవుని ప్రజలను రక్షించటం కొరకైన నిర్ణయము, సాహసము, త్యాగము చేయగలిగిన మహిళ కనుక దేవుడు ఆ స్థానానికి తీసుకెళ్ళాడు. కనుక ఎస్తేరు గ్రంథం చాలా ఉత్కృష్టమైన గ్రంథం. ఆమె క్యారెక్టర్ నుంచి నేటి మహిళ చాలా నేర్చుకోవచ్చు. నేటి గృహిణి, నేటి యవనస్తురాలు, నేటి ఉద్యోగిని, నేటి ప్రముఖ పాలిటీషియన్, లేదంటే నేటి ఇండస్ట్రియలిస్ట్, Educated women. ఎన్నో నేర్చుకోవచ్చు ఈమె ఈమె జీవితంలో నుంచి. అనేకమైన కోణాల్లో ఈమెను పరిశీలన చేయొచ్చు. అటువంటి ఉత్కృష్టమైన వ్యక్తిత్వం గల ఆవిడ ఎస్తేరు. ఎస్తేరు గ్రంథం యొక్క కాలపరమైన వివరాలు చెబుతాను, దయచేసి రాసుకోండి. క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఆరులో యూదులు చెరలోనికి వెళ్ళారు. క్రీస్తు పూర్వము ఐదు వందల ముప్పై ఎనిమిదిలో వారు తిరిగి వచ్చారు. క్రీస్తు పూర్వం ఐదు వందల పదిహేనులో దేవుని యొక్క మందిరం పునర్నిర్మాణం పూర్తయింది. అర్తహషస్త తండ్రి అయినటువంటి అహష్వేరోషు నాలుగు వందల ఎనభై ఆరు బీసీ క్రీస్తు పూర్వంలో రాజయ్యాడు. అతని భార్య వష్టి. ఆమె తిరుగుబాటు కారణంగా నాలుగు వందల డెబ్బై తొమ్మిది బీసీలో ఎస్తేరు రాణిగా వచ్చారు. నాలుగు వందల డెబ్బై నాలుగులో హామాను యూదులను చంపుటకు ఒక చట్టాన్ని పుట్టించాడు. అతడు పుట్టించిన చట్టమును దేవుడు నిర్వీర్యపరిచి కొత్త చట్టాన్ని తెచ్చి హామానును అతని యొక్క కుటుంబాలను నాశనం చేయగా యూదులలో ఒక గొప్ప ఆనందం పుట్టింది. క్రీస్తు పూర్వం నాలుగు వందల డెబ్బై మూడులో పూరీము అనే పండుగ వారు చేసుకున్నారు. కనుక కాలపరంగా ఈ విధంగా కనిపిస్తుంది. పర్పస్ ఆఫ్ the book, ఎందుకు వ్రాయబడింది ఈ పుస్తకం? దేవుని యొక్క సార్వభౌమిక అధికారము మానవుల జీవితాల్లో ఎలా ఉంది అనేది అర్థం చేసుకోవటమే ఈ పుస్తకం యొక్క ప్రధాన ఉద్దేశం. God's sovereignty in the lives of the people and the and and the will of the people. మనుషుల యొక్క చిత్తమును, మనుషుల యొక్క జీవితములలో దైవ సార్వత్రిక ఉద్దేశాలు ఏ విధంగా ఉంటాయనేది మనం నేర్చుకోవటానికి ఉపకరిస్తుంది ఈ గ్రంథం. మొర్దెకై దీన్ని రాశాడని కొందరు, ఎజ్రా రాశాడని అధికమైన వారు భావించారు. దీనిలో ఈ యొక్క వాస్తవ గాథలో ప్రత్యక్ష ప్రేక్షక పాత్ర యూదులందరిదేను. క్రీస్తు పూర్వం నాలుగు వందల డెబ్బై డెబ్బై తొమ్మిది మధ్యలో ఈ యొక్క చరిత్ర జరిగిందని భావిస్తాం. ఎటువంటి పరిస్థితుల మధ్య వచ్చిందంటే ఈ ఎస్తేరు గ్రంథం నెహెమ్యాకు పూర్వం నలభై ఏండ్లు, ఎజ్రాకు పూర్వం ముప్పై సంవత్సరాల క్రితం యూదులకు సంభవించినటువంటి ఒక కీడును దేవుడు త్రిప్పివేసినటువంటి విధానాన్ని తెలియచేస్తూ ఇచ్చినటువంటిది అనమాట. అప్పుడు షూషను కోటలో నూట ఇరవై ఏడు సంస్థానాలు ఉన్నాయి. అందులో ఇండియా కూడా ఉంది. ప్రపంచంలో అతిపెద్ద సంస్థానం అది. అటువంటి గొప్ప రాజ్యములో జరిగినటువంటి దైవ కార్యక్రమం ఈ ప్రత్యేకమైనటువంటి ఎస్తేరు గ్రంథ చరిత్ర. ముఖ్యమైన వచనాన్ని చదువుతాను. నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం చదవండి. నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం key verse in the book. నీవు ఈ సమయమందు ఏమియు మాటలాడక మౌనముగా ఉన్న ఎడల యూదులకు సహాయమును విడుదలయును మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ ఇంటి వారును నశిస్తారు. నీవు ఈ సమయమును బట్టి ఏ రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని మొర్దెకై ఎస్తేరుతో చెప్పెను. నేను మళ్ళా ఇది చదువుతాను. It's very important verse in the Bible. బైబిల్లోనే ప్రముఖమైన వచనం అండి ఇది. నీవు ఈ సమయమందు ఏమియూ మాటలాడక మౌనముగా ఉన్న ఎడల యూదులకు సహాయమును విడుదల మరి ఒక దిక్కు నుండి వస్తుంది గాని నీవును నీ తండ్రి ఇంటి వారు నశిస్తారు. నీవు ఈ సమయమును బట్టి ఏ రాజ్యానికి వచ్చితివేమో ఆలోచించుకొనుమని తెలియచేసెను. దేవుడు కొన్ని అవకాశాలు ఇస్తాడు. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకోవటానికే మన జీవితం. వాటిని సదు సద్వినియోగం చేసుకోకుండా మనం నిర్లక్ష్యంగా వదిలేస్తే దాని సఫరర్స్గా మనమే మిగిలిపోతాం. చూడండి, దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క పిల్లలు అయినటువంటి వాళ్ళు, దేవుని యొక్క రాజ్యములో ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా వాళ్ళు సంరక్షించబడుతున్నారు అనేటువంటిది మనకు తెలియచేయబడుతుంది. ఏ విధంగా వాళ్ళు సంరక్షించబడ్డారంటే, ఒక రాణి ఉన్నత స్థానానికి ఆ జాతి నుండి వెళ్ళటం ద్వారా ఆ సమయానికి దేవుడు ఆ స్థితిలో ఆమె ఉంచాడు. ఇది ప్రస్తుత పొలిటికల్ సినారియోలో ఆంధ్రప్రదేశ్లో నేను వినియోగిస్తే ఏసే పరిష్కారాన్ని బద్దలు కొడతారేమో. ఈ సిచ్యుయేషన్లో ఎవరెవరు ఎక్కడ ఫిక్స్ అవుతారు, ఎవరెవరు ఎక్కడ మాట్లాడాలి అనేది God has set the programming. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక అనుకూలతలో ఉన్నటువంటి పరిస్థితుల మధ్య ఎస్తేరుని తీసుకుని వచ్చాడు. తనకు అనుకూలం కొన్ని పరిస్థితులు, వాస్తవ పరిస్థితులు వ్యతిరేకం. వ్యతిరేక పరిస్థితుల్లో అనుకూలత ఉన్నది ఒక్క ఎస్తేరుకే, ఇంకెవరికి లేదు.
She only can do the justice to the people of Jews. కొన్ని సందర్భాల్లో నేను అనుకుంటాను, దేవుడు పలానా వ్యక్తిని పలానా స్థలంలో ఈ సమయంలో ఉంచాడంటే ఈ నిర్ణయం కోసమేనేమో. ఎంత విస్ఫోటనం అండి రాజ్యం అంతా కూడాను, షూషను కోట రాజ్యంలో అంత విస్ఫోటనాన్ని ఆప్ చేయటానికి one woman is enough. God choose Esther to act. Esther పనిచేయటకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఒక్క వ్యక్తి హోల్ సినారియోని మార్చేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, that may be you in these days. ఈ దినాల్లో ఆ వ్యక్తి నువ్వే కాకపోవచ్చు. దేవుడు ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క సమయం కొరకు ఏర్పాటు చేస్తూ ఉంటాడు. ఆశ్చర్యంగా ఉంటుంది. కనుక ఈ ఎస్తేరు గ్రంథంలో ప్రధానంగా నాలుగో అధ్యాయం పద్నాలుగు మళ్ళా చదువుతాను నేను, చాలా ప్రముఖమైన మాట. ఈ ఈ సమయమునకు నీవు ఏమియు మాట్లాడక మౌనముగున్న ఎడల యూదులకు సహాయము విడుదల మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవు నీ తండ్రి ఇంటి వారు నశిస్తారు. నీవు ఈ సమయము కొరకే బట్టియే రాజ్యానికి వచ్చితివేమో ఆలోచించుకోమని చెప్పిన. తర్వాత ఈ యొక్క అధ్యాయంలో ప్రధానమైనటువంటి స్థలాలు ఏమిటంటే షూషను కోట, పర్షియా దేశం. ఇందులో ప్రముఖ వ్యక్తులు ఎస్తేరు, మొర్దెకై, హామాను, అహష్వేరోషు. వీళ్ళు ప్రధానమైనటువంటి వ్యక్తులుగా చెప్పబడ్డారు. ఇక ఎస్తేరు గ్రంథము విభజన పది అధ్యాయాలు నాలుగు భాగాలుగా విభజించవచ్చు. ఈ నాలుగు భాగాలు ఏమిటి అనగా, మొదటి రెండు అధ్యాయాలు ఎస్తేరు ఏ విధంగా రాణి స్థానానికి వచ్చారు, ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. దేవుని యొక్క అద్భుతమైన నడిపింపు ఏ విధంగా ఉంది అనేది ఈ రెండు అధ్యాయంలో మనకు తేటగా తెలుస్తుంది. ఆ దైవ సంకల్పం జరుగుతున్నప్పుడు అలా జరుగుతోందని కూడా ఆ వ్యక్తులకు తెలియదు. ఒక పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైం వచ్చినప్పుడే అది మనకు అర్థం అవుతుంది అనమాట. దాని కొరకు మనల్ని సిద్ధపరిచేవాడు దేవుడే. మోషే యొక్క జీవితంలో ఎనభై సంవత్సరాల తర్వాత అర్థమైంది గ్రేట్ డెలివరర్గా దేవుడు అతన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అంతకుముందు సంభవించిన పరిస్థితులన్నీ కూడా ఒక బలమైన వ్యక్తిత్వాన్ని తయారు చేశాయంటానికి ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి మొదటి రెండు అధ్యాయాలు ఎస్తేరు రాణి ఎలా అయ్యిందనేది. తర్వాత రెండు అధ్యాయాలు మూడు నాలుగు అధ్యాయాల్లో ఆ యూదులు బెదిరించబడటం, యూదులకు ఆపద కొరకైన ప్లానింగ్ జరగటం కనిపిస్తుంది. మూడవ భాగం ఐదో అధ్యాయం నుండి ఎనిమిదవ అధ్యాయం వరకు మూడో అధ్యాయాల్లో ఎస్తేరు యూదుల కొరకు ఏ విధంగా పోరాడాలనే దాని మీద ఇంటర్సెషన్ ఎట్లా జరుగుతోంది, దాని ఏర్పాట్లన్నీ కూడా జరిగాయి. ఆఖరిగా యూదుల యొక్క విడుదల తొమ్మిది పది అధ్యాయాల్లో మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఎస్తేరు గ్రంథం నాలుగు భాగాలుగా విభజించి మనం ధ్యానం చేసుకోవచ్చు. తర్వాత దీనిలో చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి, మెగా థీమ్స్ ఉన్నాయి. అవి ఏమిటంటే గాడ్స్ సావర్నిటీ, దేవుని యొక్క సార్వభౌమిక అధికారం మనం అర్థం చేసుకోవచ్చు. మనుషుల యొక్క జీవితాల్లో ఆయన సార్వభౌమిక అధికారం నెరవేర్చబడి తీరుతుందనేది ప్రాముఖ్యంగా మనం నేర్చుకోవాలి. దీనిలో మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే దేవుడు మన జీవితంలో పరీక్ష, ఆ పరీక్షా కాలంలో ఆయన పని చేస్తున్నాడు కనుక మనం ధైర్యం తెచ్చుకోవాలి. దేవుడు మన పక్షంగా పనిచేస్తున్నాడు కాబట్టి మనం we should be courageous, ధైర్యాన్ని కోల్పోకూడదు. శాసనాలు వ్యతిరేకంగా వచ్చాయని ధైర్యాన్ని కోల్పోకూడదు. దేవుని ఎదుట మొరపెట్టి కార్యంలో ముందుకు సాగాలి, విజయం మందే అవుతుందన్నమాట. తర్వాత జాతి వివక్షత ఇందులో ప్రధానంగా ప్రస్తావించబడింది. హామాను మొర్దెకైని చూచినప్పుడు యూదా జాతి మీద ఏహ్య భావాన్ని పెంచుకున్నాడు. యూదులు చెరగొని తేబడిన వారు కదా, కనుక ఈ జాతి అంటే రేషియల్ హేట్రెడ్ కనుక జాతి వివక్షత చూపించాడు హామాను. ఈ జాతోడు నన్ను చూసి నిలబడ్డా ఈ జాతంతా నాశనం చేస్తానన్నాడు. కనుక ఈ జాతి వివక్షత కొరకు ఏం చేశాడంటే రాజును కన్విన్స్ చేశాడు. ఇరవై వేల తులాల కరెన్సీని తీశాడు వీళ్ళ కోసం అని చెప్పి. ఎంత దారుణం చూడండి. డబ్బు గవర్నమెంట్ నుంచి డ్రా చేస్తున్నాడు ఒక జాతిని నాశనం చేయటానికి. ఇది ఎంతవరకు సబబు? కనుక క్రైస్తవుడికి జాతి విచక్షత ఉండకూడదు, విచక్షణ ఉండకూడదు. ఒక జాతిని సపోర్ట్ చేసేవాడికి ఉండకూడదు. ఒక కులాన్ని, ఒక మతాన్ని, ఒక జాతిని భుజాన్ని ఎత్తుకునేవాడు క్రైస్తవుడు కాదు. ఏ విధమైనటువంటి వ్యత్యాసము కూడా జాతిని బట్టి చూపించకూడదు, కులాన్ని బట్టి చూపించకూడదు. అట్లాంటి వాడు నిజమైన క్రైస్తవుడు. కులభేదం, మతభేదం, జాతి భేదం, వర్ణభేదం, వర్గభేదం ఇవేమీ కూడా క్రైస్తవుడికి ఉండకూడదు.
కనుక అలాంటి భేదాన్ని చూపించిన హామాను నాశనం అయ్యాడు. అలాగే అలాంటి భేదం చూపించే వాళ్ళు నాశనం అవుతారనేది ఇందులో మనకు పాఠం అన్నమాట. తర్వాత విడుదల. విడుదల చాలా ఆశ్చర్యం. దేవుని వాగ్దానం, దేవుని ప్రజల విడుదలే. దేవుడు దేవుని ప్రజల్ని పాపము నుంచి విమోచించటానికి తాను ఏ విధంగా అయితే నరావతారి అయ్యాడో అలాగే వివిధ పరిస్థితుల గుండా తన ప్రజలను నడిపించడానికి డిఫరెంట్ లీడర్స్ను, జడ్జెస్ను ఓల్డ్ టెస్ట్మెంట్ ఎలా తీసుకొచ్చాడో అలాగే ఈనాడు కూడాను మనల్ని కాపాడటానికి ఆయనకు ప్రణాళికే ఉంది. ఆయనకు ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ప్రకారం చేస్తాడు అంతా కూడా ఆయన. ఇది మనం గుర్తెరగాలి. చరిత్ర అంతా కూడా మనకు చెప్పేది ఏంటంటే దేవుని స్వాధీనంలోనే విశ్వం అంతా ఉన్నది, మనుషులందరూ ఉన్నారు, రాజ్యాలన్నీ ఉన్నాయి, వారి పరిస్థితులన్నీ ఉన్నాయి. వ్యతిరేక పరిస్థితులు కనబడినా వాటి మధ్యన ఆయన సార్వభౌమిక అధికారం కలిగిన వాడై ఉండి విడుదల చేయగలుగుతాడని తెలుసుకుని ఆయన మీద నమ్మకం ఉంచడం మనం నేర్చుకోవాలి. తర్వాత మనం క్రియ చేసేవారంగా ఉండాలి. మొర్దెకై రైట్ టైంలో రైట్ యాక్షన్కి దిగాడు. ఎస్తేరు రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకుంది. We should be on action. మనం పనిచేసే వాళ్ళంగా ఉండాలి, సోమరిపోతులకు ఉండకూడదు. సమయానుకూలంగా కాలానుకూలంగా నిర్ణయాలు తీసుకునే వాళ్ళంగా ఉండాలి. పరిస్థితులను పరీక్షించి ఎస్టిమేట్ చేసి ఇవాల్యుయేట్ చేసి ప్రజలు ఎడ్యుకేట్ చేసే వాళ్ళంగా ఉండాలి మనం. అదే సువార్త యొక్క లక్షణం. సువార్త ప్రకటన ఎందుకో తెలుసా? ప్రభువు రాకడ సమీపిస్తోంది, నీవు ఎప్పుడైనా మరణించవచ్చు, యేసును నమ్మకపోతే జరిగే ప్రమాదం ఇది అని చెప్పటమే సువార్త ప్రకటన. క్రీస్తు యేసునందు దొరికిన పాపక్షమాపణను ఉచితంగా నీ జీవితకాలంలోనే అందుకో, లేకపోతే విచారించాల్సి వస్తుంది అనేదే సువార్త ప్రకటన. So we should be on the action of evangelism. సువార్తీకరణ అనేటువంటి పనిలో మనం ముందుకు సాగాలి ప్రతిదినం కూడాను. నీ చుట్టుపక్కల ఎంతమంది ప్రజలు నశించిపోతున్నారు. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆధిక్యత, ఆపర్చునిటీ, అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం రాకపోతే మనం జవాబుదారులం అవుతాం, మనం నష్టపోయిన వారం అవుతాము. ఇది మనం తెలుసుకోవాలి. తర్వాత జ్ఞానము కావాలి. జ్ఞానము, మొర్దెకైకి ఉన్నటువంటి జ్ఞానం, మొర్దెకైకి ఉన్నటువంటి ఆ గొప్ప విజ్డమ్ ముందు చూశారు, చాలా గొప్పది.
ఎంత సింపుల్గా ఉన్నాడండి, ఏమీ ఆశించలేదు మొర్దెకై. కానీ రాజును రక్షించటం విషయంలో తెగువ చూపించాడు, ప్రతిఫలం ఆశించలేదు, క్లెయిమ్ చేయలేదు, బెనిఫిట్ కోసం అడగలేదు. కానీ దేవుడు అతని తగిన కాలంలో హెచ్చించాడు. కనుక చాలా గుర్తింపు పొందాల్సిన అంశాలు మన జీవితంలో గుర్తింపుకు నోచుకో, కానీ ఒక సమయం వస్తుంది వాటిని మించి దేవుడు ఆనర్ చేస్తాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అని చెప్పి ఆయన ఎప్పుడో వాగ్దానం చేశాడు, క్రీస్తుపూర్వం వెయ్యేండ్ల క్రితమే. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని ఆయన ముందుగానే తెలియచేశాడు. సోదరుడా సోదరి, ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, ఈ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు మనము ఈ గ్రంథంలో తెలుసుకోవాలి. తర్వాత ఈ గ్రంథంలో ప్రధానంగా మనము నేర్చుకునవలసినది ఏమిటంటే, అన్య సాంప్రదాయక రాజ్యం అది. భారతదేశం కూడా అందులో ఉందనేది బైబిల్ చెబుతుంది. హిందూ దేశం మొదలుకొని కూషి దేశం వరకు. కనుక హిందూ దేశం అంటే ఇండియా, ఇండియా కూడా ఆ ప్రొవిన్సెస్లో ఉంది. కాబట్టి ఈ అన్య సాంప్రదాయ దేశంలో ప్రార్థన తెచ్చిన మార్పు, సమర్పణ తీసుకుని వచ్చిన మార్పు, త్యాగంతో తీసుకున్న నిర్ణయం తెచ్చిన మార్పు ఆ కాలమే కాదు, ఈ కాలమే కాదు, ఏ కాలంలోనైనా సరే ప్రభావంగానే ఉంటుందనేది ప్రధాన పాఠం ఇందులో నేను నేర్చుకున్నాను. ఎప్పుడైతే రైట్ టైంలో రైట్ వాయిస్ రైజ్ చేస్తామో ఖచ్చితంగా మనం గుర్తించబడతాం, ఖచ్చితంగా మనం సొల్యూషన్ ఫైండర్గా ఉంటాం, మనం పరిష్కారం సూచించిన వాళ్ళంగా ఉంటాం. మనం సమస్యలు సృష్టించకూడదు, సమస్యలను తీర్చే వారంగా మారాలి. దాని కొరకే మనకి ఇవ్వబడిన జ్ఞానాన్ని మనం వినియోగించాలి. ఇది చాలా తేటగా ఎస్తేరు గ్రంథం అంతా కనిపిస్తుంది. ఎస్తేరు గ్రంథం వాక్య ధ్యానాలకి ఎపిసోడ్ సహకారులు నిండుగా కావాలి. ఎందుకంటే ఇప్పుడున్న మనం ఉన్న సమస్యలను బట్టి చాలా ఆర్థిక ఒత్తిడి ఉంది యేసే పరిష్కారం మీద, చాలా ఆర్థిక ఒత్తిడి ఉంది. ఈ ఆర్థిక ఒత్తిడిని అధిగమించడానికి దేవుడు కృప కలిగిన వాడు, కార్యం చేయగలిగిన సమర్థుడు కనుక ఆయన మీద ఆధారపడదాం. నేను ఒక సాక్ష్యం చెబుతాను మీకు. అదేమిటంటే, నా పర్సనల్ లైఫ్లో నేను ఏ గ్రంథం అయితే వాక్యం చెబుతున్నానో ఆ ఆ పరిస్థితులు కాంటెంపరీగా రన్ అవుతున్నాయి. నా బైబిల్ టీచింగ్ ప్రారంభం నుంచి నేను గమనించాను.
రెండవ పర్యాయం బైబిల్ నేను స్టార్ట్ చేసిన తరువాత ఈ విషయం గుర్తించాను నేను. ఎందుకంటే నేనే వాక్యం చెబుతున్నానో అవి సమాజంలో ఆ సిచ్యుయేషన్ ఆ దినం నేను చూస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పాను ఎస్తేరు గ్రంథంలో ఉన్న సిచ్యుయేషన్ అంతా కూడాను. ప్రస్తుతం ఆంధ్ర స్టేట్లో ఉన్న పరిస్థితి కాంటెంపరీగా నా కళ్ళకు కనపడుతుంది. కొందరు ఎస్తేరు వంటి వ్యక్తులు కనబడుతున్నారు, కొందరు హామాను వంటి వ్యక్తులు కనబడుతున్నారు. కనుక కొన్ని దేవుడు నా వ్యక్తిగత జీవితంలో పరిస్థితులను నాకు నేర్పిస్తూ వాక్యాన్ని చెప్పిస్తున్నాడు. దేవుడు అద్భుతమైన దేవుడు. దేవుడిని నేను బాగా తెలుసుకోగలగడానికి కారణం నా అనుదిన జీవితంలో నేను చూస్తున్న వాస్తవ పరిస్థితులు. నేను ఏ వాక్యం చెబుతున్నానో, ఏదైనా ఏ వాక్యం చెబుతానో ఆ వాక్యానికి సంబంధించినటువంటి సిచ్యుయేషన్స్ గుండా దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. అందును బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ వ్యక్తిగత జీవితాల్లో కూడా దేవుడు సజీవుడు. దేవుడు తన కార్యాన్ని చేయగలుగుతాడు. దేవుని నువ్వు తెలుసుకోవటానికి ప్రయత్నం చేయి. ఈ దినమే ప్రయత్నం చేయి. బైబిల్ గ్రంథాన్ని చదువు, ప్రార్థన చేయి, మోకరించి ప్రార్థన చేయి. ప్రార్థన వల్ల కలిగేటువంటి అద్భుత ఫలితాలని నీ జీవితంలో వ్యక్తిగతంగా అనుభవించి చూడు. బైబిల్ని ధ్యానం చేసి చూడు. దేవుడు నీకు ప్రత్యక్షత ఇస్తాడు. ఆయన నీకు తనను తాను కనపరుచుకుంటాడు కనపరుచుకుంటాడు ఇందులో సందేహం లేదు. ఎస్తేరు గ్రంథంలో ఒక అనాథ బాలిక ఒక పట్టమహిషి అయింది. ఒక గేట్ కీపర్ ప్రధానమంత్రి అయ్యాడు. పెంట కుప్పల మీద నుండి దేవుడు దీనులను లేవనెత్తుతాడని చెప్పాడు. మనుషుల దయ దేవుడిచ్చేదే. హేగే అనే నపుంసకుడి దగ్గర ఎస్తేరు ఉంచబడింది. హేగేకి దయ పుట్టించాడు. నపుంసకులకు దేవుని బిడ్డల మీద దయ పుట్టిందండి. రాజుకు దయ పుట్టింది, ప్రజలకు దయ పుట్టింది, అధికారులకు దయ పుట్టింది. ఆమెను చూచినప్పుడు, నిన్ను చూచినప్పుడు కూడా అధికారులకు దయ కలుగుతుంది. నాకు తెలుసండి, నా వ్యక్తిగత జీవితంలో అధికారులు, ఉన్నతమైన వారు, పెద్దలు, ప్రజాప్రతినిధులు నన్ను చూచినప్పుడు దయతో మాట్లాడిన అనుభవాలు నేను చూచాను. నన్ను ఎవరు తిరస్కరించలేదు ఎప్పుడు కూడా. నన్ను తిరస్కరించింది ఎవరైనా ఉన్నారు అంటే క్రిస్టియన్ రిలీజియన్లో ఉన్న లీడర్షిప్లోనే తప్ప నాన్ క్రిస్టియన్ వరల్డ్లో నేను వెళ్ళిన చోట నన్ను ఎక్కడ ఎవరు తిరస్కరించలేదు, స్వీకరించారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ప్రజల మధ్య మన పట్ల దయ పుట్టిస్తాడు. మనుషుల దయలో వర్ధిల్లటం కూడా దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళికలో భాగమే. యేసుక్రీస్తు కూడా మనుషుల దయలో వర్ధిల్లాడు. దేవుని దయ, మనుషుల దయ రెండూ కూడా దేవుడిచ్చేటువంటి కృపావరాలే. ఎస్తేరు నూట ఇరవై ఏడు సంస్థానాల్లో అతి చిన్న జాతికి చెందిన ఒక అనాథ అయినప్పటికీ ఆమె బ్యాక్గ్రౌండ్ ఎవరు పట్టించుకోలేదు. ఆమెకు ఇవ్వబడినటువంటి ఆధిక్యతను కేవలం అందం ద్వారా వచ్చింది కాదు, ఎస్తేరుకి దేవుని యొక్క ఆశీర్వాదం ద్వారా వచ్చింది పట్టమహిషి ఉద్యోగం, ఆ బాధ్యత, ఆ ఆధిక్యత. ఈ రాత్రి నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను. మీ జీవితం ఆయన చేతుల్లో ఉంచుకోండి. ఆయనకు ప్రణాళిక ఉంది, దాన్ని నెరవేరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును ఎస్తేరు గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారం ఇచ్చిన కుటుంబానికి కృతజ్ఞతలు. పెనమలూరు వాస్తవ్యులు చాగర్లమూడి శ్యామ్ గారి జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులు జాన్సన్ స్వరూపరాణి గారు, నాయనమ్మ తాతగారులు విజయలక్ష్మి బాలకోటేశ్వరరావు గారు, అమ్మమ్మ తాతగారులు కన్యాకుమారి మందలపు రాజారావు గారు, సహోదరి పవిత్ర సహకారం ఇస్తున్నారు. ప్రార్థన చేసుకున్న వాక్య ధ్యానం ముగించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. మీరిచ్చిన వాక్యం కొరకు కృతజ్ఞతలు. చాగర్లమూడి శ్యాము గారిని దీవించండి. నూతన ఎపిసోడ్ సహకారులను పంపించండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.